తెలుగు తమ్ముళ్ళు లబోదిబం అంటున్నారు. Chandrababu గారు తీసుకుంటున్న నిర్ణయానికి దాదాపు ముప్పై నుంచి నలభై సీట్లు కోల్పోవడానికి తాము సిద్ధంగా ఉన్నాము, ఆ సీట్లలో పోటీ చేసే మా పరిస్థితి ఏంటి అంటున్నారంట. ఎందుకంటే ఏడాది క్రితం Janasena పొత్తులో భాగంగా కేటాయించిన సీట్లపైన భారీ ఎత్తున చర్చ నడిచింది. ఒక రకంగా ఇరవైకి మించి ఇచ్చే అవకాశం లేదు, అవసరమైతే పదిహేనే ఇస్తారు అనేది కూడా వాళ్ళు చెప్పింది. కాకపోతే ఇప్పుడు పరిస్థితులు చూసుకుంటే ముప్పై నుంచి నలభై వరకు సీట్లు కేటాయించాల్సి వస్తుంది అనేది ఒక ప్రచారం, ప్రచారం కాదు వాస్తవం కూడా దాదాపుగా. కాకపోతే పదిహేను నుంచి ఇరవై సీట్లు మాత్రమే ఇంకా ఇస్తారు అని నమ్ముతున్నారంట కొంతమంది. ఎందుకంటే తమ తమ సీట్లు కోల్పోవడానికి సిద్ధంగా లేని వాళ్ళు ఈ ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకన్ని కేటాయించేస్తే తమ సీట్లు చిరిగిపోతాయి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆ వార్తని, ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అవసరమా మాకు ఈ పొత్తు అంటున్నారట. అందుకే ముందు అసలు పొత్తు పెట్టుకున్న తర్వాత సీట్లు కేటాయింపు చేసిన తర్వాత ఆ ప్రపోజల్ని బట్టి మనం బరిలోకి దిగుదాం, అవసరమైతే ఇండిపెండెంట్లుగా అయినా సిద్ధం అవుదాం అని చెప్పి ఇప్పుడు దాదాపుగా ఒక లెక్క అయితే ఉంది కాబట్టి ఏ ఏ సీట్లలో Janasena కి ఇస్తారని ఆ సీట్లకు సంబంధించిన వాళ్ళందరూ యూనిటీగా ఉండి వాళ్ళ కమిటీగా ఏర్పడి మాట్లాడుకుంటున్నారంటే, చర్చించుకుంటున్నారంటే. ఈ పొత్తులు పంచాయతీ రేపొద్దున ఈ ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు Chandrababu గారు వాళ్ళని ఎలా బుజ్జగిస్తారో, ఎలా ఎదుర్కొంటారనేది చూడాలి.